అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
మీ గురించి వచ్చే ట్రోల్స్ గురించి కానీ, ఈ ట్రోల్స్ ఇప్పుడు జనాలు ఇట్లా చేస్తున్నారు, ఇవన్నిటి గురించి ఏమంటారు? మిమ్మల్ని ట్రోల్ చేసేప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఇప్పుడు మమ్మీ ఏదో చెప్పింది, యాక్చువల్లీ వాళ్ళు ఎప్పటిదో వీడియో తీసుకుని నేను హనీ రోజు లాంచ్ చేసాం ఒక పబ్. అది ఎప్పుడు లాంచ్ చేసాం? జూన్ 1న. వాళ్ళు ఆ పబ్ లాంచ్ అప్పుడు డ్రింక్స్ టేస్ట్ చూడటానికి మాక్టైల్స్, అది ఆల్కహాల్ కూడా లేదు, కాక్టైల్, మాక్టైల్ యాక్చువల్లీ. తను రెండు నేను రెండు లాంచ్ చేసాం కదా, టేస్ట్ చూసాం. ఆ వీడియోస్ ఇప్పుడు తీసుకొచ్చి బెజవాడ బేబక్క తాగి రచ్చ చేస్తుంది ఇవన్నీ వేస్తున్నారంట.
ఓ, సో మీరు ఆల్రెడీ అమెరికాలో ఉన్న వాళ్ళందరూ కొంచెం లైట్ వైన్ సంథింగ్ ఏదైనా తీసుకుంటారు, తప్పేం లేదని అంటారు అక్కడ వాళ్ళ ఎవరిష్టం వాళ్ళది.
అవును అవును,
సో వాళ్ళు ఏదో చేసినంత మాత్రాన కాదు, మీరు ఎలాగో ఎవరికి భయపడరు కాబట్టి అది మీ ఇష్టం కదా.
అంటే అలా కాదు, మా మమ్మీ వరకు మా మమ్మీకి తెలుసు అది పబ్ లాంచ్ అని. కాకపోతే అంటే ఇప్పుడు నాకు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాను, ఇమేజ్ వచ్చింది కదా అని పాత వీడియోలు వాళ్ళ కంటెంట్ వ్యూస్ కోసం ఎప్పుడో రేరు, ఎప్పుడో రేరు, తాగడం కూడా చాలా తక్కువ.
వెళ్తారా మీరు పబ్కి మామూలుగా ఎప్పుడైనా? రేర్. ఓకే,
అది కాక్టైల్.
పూజలు చేస్తారా?
ఏంటిది, పూజలు కూడా తక్కువ, పబ్స్ తక్కువ, అన్నీ నాకు మోడరేట్గా లిమిట్లో.
పూజలు బ్యాలెన్స్ బ్యాలెన్స్
అది అతి చేయను, ఇది అతి చేయను, అంతే.
ఓకే, అంతే, అన్నిట్లోని బ్యాలెన్స్డ్గా ఉంటారు అంతే.
కొంచెం లైట్ లైట్గా అన్నీ, ఎక్కడ ఎలా బట్టలు వేసుకోవాలో, ఎక్కడికి ఎలా వెళ్ళాలో, ఎవరితో ఎలా ఉండాలో, అది లోక జ్ఞానం. ఇప్పటివరకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అండ్ my ట్రావెలింగ్తో అదైతే నేర్చుకున్నాను. బట్ అది చూసి అనుకున్నా నేను అమ్మతో అదే అన్నా, అమ్మ అది హనీ రోజు నేను కలిపి అది ట్రై చేయమన్నారు, ఆ డ్రింక్ టేస్ట్ ఎలా ఉందో మాక్టైల్ అంటే నాకు అది అర్థమైంది. వాళ్ళు చూడు ఎట్ట రాస్తున్నారు, తాగి రచ్చ చేస్తుంది బేబక్క అని అంటుంది.
అన్వేష్ ఎట్లా మీకు పరిచయం అసలు? ఒకసారి అతన్ని ఇమిటేట్ చేయరా లైట్గా? ఒక్కసారి అతను ఇమిటేట్ చేయండి, వేరే వాళ్ళకి కాల్ చేద్దాం. పోనీ అతను కలవకపోతే ఆయనతోనే మాట్లాడితే బాగుండేది. ఆటగాడు ఎలా ఉన్నాడో చూద్దాం. ఆటగాడు వలే అంటాడు ఆయన.
నాకు నా రోలింగ్ అమ్మ, నాకు నాన్ విష్ అంటే ఇన్స్టాగ్రామ్లో మేము ఫ్రెండ్స్, తను మెసేజ్ చేశాడు.
ఎలా తెలిసింది ఆయన? అయ్యో
Then we started to talk. బేబక్క గారు బాగుంటాయి మీ వీడియోలు, ఆటగాళ్ళండి బాగుండాలండి, ఇంటర్నేషనల్ ఆటగాళ్ళండి మనం, ఆటగాళ్ళందరూ బాగుండాలండి. ఆయ్
ఆటగాడు ఆయన మా ఊరే విజయనగరం, విజయనగరం తెలుసు, చిట్టి వలస ఆయన.
ఆహా వదులు, ఆహా Nice nice.
ఆయనకు ఒకసారి ట్రై చేయండి ఒకసారి, అవుతుందా కాల్ ఈ టైం?
ఇన్స్టాగ్రామ్లో నుంచి కష్టం, తన ఈ టైంలో యాక్టివ్ ఉండాలి, ఏ కంట్రీలో ఉన్నాడో అంటే నా ఫోన్లోంచి చేస్తే తెలిసిపోద్ది కదా ఎవరికన్నా.
ఉండకపోవచ్చు, ఎక్కడున్నారో కూడా తెలియదు. ఈ నెంబర్ అంటే ఏదైనా ప్రాంకే కదా మనం మాట్లాడేది, మీరు ఏదైనా ప్రాంక్ చేయండి వాళ్ళ పైన. ఎవరు మీ ఓకే, సుధీర్ కన్నా చేయండి, నో ప్రాబ్లం.
సుడిగాలి సుధీర్, సుడిగాలి సుధీర్,
Madhu, hi.
Sudheer
Madhu.
Sorry మా, కొంచెం అర్జెంట్, సారీ, నేను బిగ్ బాస్ నుంచి వచ్చాక కాల్ చేయలేదు.
No, that's okay. Please tell me.
నేను రోడ్డు మీద ఏదో ఆలోచిస్తూ ఇంటర్వ్యూస్ టెన్షన్లో నేను కారు డాష్ ఇచ్చాను.
ఓకే.
వాళ్ళు సడన్ గా డబ్బులు కట్టమంటున్నారు, లేకపోతే మీడియాని పిలిచి గొడవ గొడవ చేస్తాను అంటున్నారు.
ఓకే.
గుద్దేశాను యాక్చువల్లీ.
Okay.
నాకు ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కాలేదు.
Are you safe?
Yeah, నేను సేఫ్ గానే ఉన్నా కానీ they are asking a lot of amount.
అవతల వాళ్ళు safe గానే ఉన్నారా? వాళ్ళు సేఫ్ గా ఉన్నారా? అవతల వాళ్ళు ఎవరినైతే
వాళ్ళు సేఫ్ గానే ఉన్నారు కానీ మీడియాని పిలుస్తాను, రచ్చ చేస్తాను ఇమీడియట్లీ అంటే 5 lakhs అడుగుతున్నారు.
ఓకే.
5 lakhs అంటే బిగ్ బాస్ లో నేను ఉన్నాను కదా, అది గుర్తుపట్టి నన్ను కావాలని ఇది చేస్తున్నట్టుంది. ఏం చేయను నేను?
అవునా? డ్యామేజెస్ ఏదైతే ఉన్నదో అది చేసేసి ఇచ్చేస్తామని చెప్పని చెప్పి.
ఏమో వాళ్ళు అలో చేయట్లే. ఇప్పుడు పోలీసుని పిలుస్తాము, మీడియాని పిలుస్తాము, మీరు బుద్ధి ఉందా, your సెలబ్రిటీ అని అరుస్తున్నారు.
అవును. అవును.
5 lakhs ఇవ్వందే పంపించిన అంటున్నారు.
police వాళ్ళు వచ్చినా కూడా కాదు, పోలీస్ వచ్చినా కూడా అదే చెప్తారు కదా, డ్యామేజెస్ ఏదైతే ఉన్నాయో అది కార్ రిపేర్ చేయించి ఇవ్వమంటారు.
ఏమో మీడియాని పిలుస్తాం అంటున్నారు, భయపడుతున్నారు.
అవును, ఎవరిని పిలిచినా ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ మనం తప్పు చేశాం కాబట్టి ఆ డ్యామేజెస్ ఏమి ఉన్నాయో అవి క్లెయిమ్ చేసి ఇస్తాం.
వద్దు, నాకు టెన్షన్ వస్తుంది సుధీర్. అలా ఒప్పుకోవట్లేదు. ఆ డ్యామేజ్ ఏ లక్ష 50,000 అవుతుంది, ఎంత ఉంటది కదా. వాళ్ళు ఎక్కువ నేను సెలబ్రిటీ అని గుర్తుపట్టి గొడవ గొడవ చేస్తున్నారు సుధీర్. నా దగ్గర ఏమో డబ్బులు లేవు.
అవును మధు, నేను అనేది ఇప్పుడు వాళ్ళు ఏదైతే అడుగుతారో అది మనం రిపేర్ చేయించి వాళ్ళు ఎక్కడ చేయించమంటారో అక్కడ చేయించి ఇవ్వాలి, అంతకు మించి చేయలేము.
నువ్వు ఒకసారి వాళ్ళతో మాట్లాడతావు సుధీర్, వాళ్ళు వినట్లేదు నా మాట. ప్లీజ్ ఒక్కసారి ఇస్తున్నాను, ఒకసారి మాట్లాడవా ప్లీజ్.
ఓకే.
లేడీస్ కూడా ఉన్నారు, నన్ను బాగా హెరాస్ చేస్తున్నారు సుధీర్.
యా.
1 second,
ఏం మేడం మీరు ఫోన్ ఇస్తున్నారు ఎందుకు?
మీరు ప్లీజ్ మాట్లాడరా, ప్లీజ్ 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 మాట్లాడు.
ఎవరండి?
మా ఫ్రెండ్ అండి, ప్లీజ్, సుధీర్ అని, ప్లీజ్.
హలో హలో చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే
Firstly sorry for what happened. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో
సార్. సార్ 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 మొత్తం డ్యామేజ్ చేసేసారండి ఆవిడ. ఆవిడ సెలబ్రిటీ అయితే ఎవరికి కావాలి సార్? ఎవరికి కావాలండి సెలబ్రిటీ అయితే? మొత్తం మొత్తం పోయిందండి.
అవునండి,
ఇప్పుడు ఆవిడ 10 లక్షలు అవుతుందండి. దాని చిన్న కారు కాదండి, చాలా పెద్ద కారు అండి అది.
నో ప్రాబ్లం అండి. 10 లక్షలైనా
బెంజ్ సార్, అది బెంజ్ సార్. ఎందుకైనా పనికి వస్తుందా సార్? ఆమె సెలబ్రిటీ అండి. నేను బిగ్ బాస్ నుంచి ఇప్పుడు ఆవిడ ఎక్కడి నుంచి వస్తే మాకెందుకు సార్? మా డబ్బులు ఇచ్చేస్తే మేము చేయిస్తామంటే ఇప్పుడు అన్ని తీసుకెళ్ళి చేయిస్తానంటే మీరు కూడా చెప్పారు, ఇలా చెప్తున్నారేంటి సార్ మరి?
నేను ఇంకా చెప్పలేదండి.
ఆవిడ చెప్తున్నారు కదా, ఆవిడ స్పీకర్ పెట్టే మాట్లాడారు మా ముందు.
అవునండి, నేను ఏం చెప్తున్నాను అని అంటే అది ఎక్కడైతే మీరు ఆ బెంజ్ షోరూమ్ లో ఎక్కడ రిపేర్కి ఇస్తారో చెప్పండి, ఆ బిల్ ఎంత ఎంతో చెప్పండి, అది కడతారు.
సార్ ఇప్పుడు ఆవిడ డబ్బులు ఆవిడ అంటున్నారు, మేము డబ్బులు ఇప్పుడు ఎంతో 1 లక్ష రూపాయలు ఎంతో 2 లక్షలు ఇచ్చేసి వెళ్ళిపోతాను అంటున్నారండి. ఆవిడ బిల్ చేస్తాను అనట్లేదండి.
మీరు అది ఎంత అయిందో చేయించండి, అది నేను మధుతో మాట్లాడి ఇప్పిస్తాను, లేకపోతే నేను ఇస్తాను, నో ప్రాబ్లం. ఓకే.
సరే సార్, మీరు ఫోన్ పే చేసేయండి సార్ ఆవిడకి, ఆవిడ మాకు కొట్టేస్తారు. మీరు చేయించేసి ఇచ్చామని చెప్పండి సార్.
అది కాదండి, బిల్లు మీరు అసలు వెళ్ళి చూపించి అసలు ఎంత అయింది ఏంటో చెప్పకుండా ఫోన్ పే చేసేమంటారా?
ఎంతకైంది ఆవిడ? ఆవిడ చెప్తారు సార్ మీకు ఎంతో.
Okay, done, no problem.
ఆవిడ చెప్తారు సార్, మాకెందుకండి, మాకు కావాల్సింది రిపేర్ అవ్వాలి.
Done.
అది 5-6 lakhs estimation వేశారు, మేము అందువల్ల మేము చెప్పాం 5 lakhs ఇవ్వండి అని.
అలాగే అలాగేనండి, ఇస్తారు. ఇప్పుడు డ్యామేజెస్ ఎంత అయితే అయ్యిందో, రిపేర్ ఎంత అయితే అయిందో అది చేయించే ఇస్తారు. మీరందరూ సేఫ్ గా ఉన్నారు కదా, ఎవరికేం కాలేదు కదా, ఫస్ట్ అది చూడండి.
మాకేమీ అవ్వలేదండి, కార్కే అయిందండి.
కార్కి ఏదో అయ్యిందని చెప్పని ఇప్పుడు ఫీల్ అవడం కన్నా అది ఎంత అయితే చెప్తే అది రిపేర్ చేయించిస్తాం అంటున్నాం కదా.
సరేనండి, మీరు ఆవిడ మాట్లాడి మాకు సెటిల్ చేయండి సార్.
డన్ అండి.
సుధీర్ ఇప్పుడే ఇమ్మంటున్నారు సుధీర్ 5 lakhs.
Madhu, first thing వాళ్ళని తప్పు మందే అన్నప్పుడు first ask them for apologize and then tell them like I mean ఆ షోరూమ్ ఎక్కడైతే ఇస్తున్నారో అది ఇవ్వమని చెప్పని చెప్పండి, దానికి మనం డబ్బులు పే చేస్తామని చెప్పు, అయిపోయింది. ఎవరిని పిలిచినా, ఇప్పుడు మీడియాని పిలిచినా పోలీసుని పిలిచినా తప్పు చేశాం కాబట్టి first they'll file case and then అది ఏదైతే డ్యామేజెస్ ఉన్నాయో అవి క్లెయిమ్ చేసి ఇవ్వాలి.
సరే సార్. ఏమో స్టేషన్కి తీసుకెళ్తారంట పోలీసులు వస్తే, అదేదో స్టేషన్కి తీసుకెళ్తారంటగా ఇప్పుడు నన్ను.
మధు, తప్పు చేసినప్పుడు తప్పదు మధు, నువ్వైనా నేనైనా ఎవరైనా సరే.
అమ్మ నా భయం వేస్తుంది, నా ఏడుపు వస్తుంది.
ఆ? ఏంటిది చిన్నపిల్లలాగా? అలా కాదు మధు, మనం తప్పు చేసినప్పుడు అపాలజైజ్.
స్టేషన్కి వెళ్తే నా పరువు పోద్ది సుధీర్, ప్లీజ్ ప్లీజ్ ఏదో ఒకటి ఆవిడతో మాట్లాడవా ప్లీజ్ సుధీర్.
కాబట్టి సేఫ్ గానే ఉన్నారు, ఎవరికి ఏం అవ్వలేదు, కార్కే అయింది కాబట్టి కార్ డ్యామేజెస్ క్లెయిమ్ చేస్తామని చెప్పండి.
అది బెంచ్ కారవడం నా తప్పు అయింది. ఇదిగో ఒక్క నిమిషం, ఆవిడేదో చెప్తుందంట, ఒక్క నిమిషం.
సుధీర్ గారు,
యా, చెప్పండి madam.
So nice of you అండి.
ఏమైంది?
నేను కరాటే కళ్యాణి సుధీర్, ఇది ప్రాంక్ కాల్.
కళ్యాణి గారు.
ఇది ప్రాంక్ కాల్ చేసాము నీకు. నేను కరాటే కళ్యాణి ఇంటర్వ్యూకి వచ్చారు. సో ఎవరికి చేద్దామంటే నీ పేరు చెప్పి టచ్ చేశారు. సో నైస్ ఆఫ్ you, ఎంత మంచిగా చెప్పావు తెలుసా నువ్వు. సో స్వీట్ సుధీర్, సూపర్ అబ్బా.
సారీ
సారీ సారీ, టెన్షన్ పడ్డావా?
That's absolutely fine, no problem.
Tension ఒకసారి మాట్లాడు.
Sudheer Sudheer Sudheer, నన్ను
Thank you.
Hey Madhu,
తిట్టక తన్నకు ప్లీజ్. నన్ను ఆవిడ ఎదురుకుండా నేను కొడతానని కరెక్ట్ బెల్ట్ తీసింది సుధీర్. నాకు భయం వేసి నాకు ఏం చేయాలో అర్థం కాక ఫోన్ చేశా.
actually.
దీనికన్నా పెద్ద యాక్సిడెంట్ ఇంకేముంటది?
పాపం పాపం, చాలా సూపర్ అసలు నిజంగా. చూసారండి, ఇలా బాధ్యతాయుతంగా ఎంత బాగా స్పందించాడు ఒక ఫ్రెండ్ కోసం. తను ఇస్తానన్నాడు చూడండి, అది నాకు చాలా నచ్చింది. ఒక ఫ్రెండ్కి నేను ఇస్తానండి, ఆవిడ ఇవ్వకపోతే అన్నాడు కదా, నేను కొంచెం గట్టిగానే మాట్లాడాను.
Thank you so much Sudheer, lots of love to you, lots of love to you.
Sudheer so sweet, so sweet Sudheer, so God bless you. Hero hero అనిపించాడు, చాలా మంచివాడు సుధీర్, నాకు తెలుసు బాగా.
అవును,
అందుకే ఒకసారి కళ్యాణి గారు అన్నాడు, ఒకసారి షాక్ అయ్యాడు.
డౌట్ వచ్చిందా తనకి?
డౌట్ రాలేదు, లాస్ట్ వరకు రాలేదు, అస్సలు రాలేదు.
రాలేదు కదా పాపం.
పాపం బాధపడ్డాడు.
అవును అవును, గేట్ దగ్గర ఉన్నాడంట.
ఫ్లైట్లో ఉండి పాపం బయటకు వచ్చి మీరు ఏదో నిజంగా ఇరుక్కున్నారేమో అని పాపం టెన్షన్ పడ్డాడు పాపం, తను తెలుస్తుంది ఆ ఫీల్. సో మంచి ఫ్రెండ్స్ ఉన్నారు మీకు, మీరు ఇలాగే ఎప్పుడూ ఉండాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అవును, thank you, thank you అండి.
ఇంకా మీరు ఫ్యూచర్ ఏం చేద్దామని ఒక మంచి పాట పాడితే.
ఆడదాని ఓర చూపుతూ జగాన ఓడిపోని ధీరుడవడు, ఆడదాని ఓర చూపుతో జగాన ఓడిపోని ధీరుడవడు, నిజానికి జిగేలని వయారి నిన్ను చూడ కరిగిపోదు ఆడదాని ఓర చూపుతో జగాన ఓడిపోని ధీరుడవడు.
Super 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 super.
Okay, thank you.
మీకు ఇష్టమైన Hero ఎవరు ఇప్పుడు?
నాకు యాక్టర్స్ కన్నా అది యాక్టర్స్ అయితే బ్రహ్మానందం గారు నా ఫేవరెట్, నా ఫేవరెట్ అంటే ఫేవరెట్.
బ్రహ్మానందం గారా? హీరోస్లో ఎవరు లేరు?
ఈ రోజులో I like ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చెప్పచ్చా?
అవునా? చెప్పచ్చు, అందరూ చెప్పండి. మనం ఎవరా?
నాకు మహేష్ బాబు ఇష్టం.
అయ్యో సూపర్. కలిసారా?
కలిసాను.
ఓకే.
జూనియర్ ఎన్టీఆర్ ఇష్టం.
అయ్యో సూపర్.
ఇంకా ప్రభాస్.
ఓ
అందరికంటే ఎక్కువ ఇష్టం అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నయ్య.
ఓ అంతేనా? ఆ power ఎప్పుడు అలానే ఉంటుంది.
Power star, పవర్ స్టార్ అంటే చాలా ఇష్టం.
హీరోయిన్స్
అనుష్క.
Met her?
మేమిద్దరం ఒకే జిమ్లో వర్కౌట్ చేసాం ఒకానొక టైంలో.
ఓ అవునా, super super super.
So yeah, she's very sweet. So అది
అవును నిజంగా స్వీటీ స్వీట్గా ఉంటుంది.
Sweet sweet.
Yes. ఏంటి ఇష్టమైన ఫుడ్? మా ఇంటికి పిలుస్తా, అందుకు అడుగుతున్నా.
నాకు పిజ్జాస్ అంటే ఇష్టం. అలాగే రొయ్యల కూర పప్పుచారు అంటే ఇష్టం.
రొయ్యలు కూర సూపర్, నేను బాగా చేస్తాను.
రొయ్యల కూర పప్పుచారు చంపేస్తాను, నాకు చాలా ఇష్టం, నాకు I లవ్ it.
అవునా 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 అవునా, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అయితే నేను వెయిట్ చేస్తున్నా కళ్యాణి గారి చేత, కళ్యాణి గారి చేతి రొయ్యల కూర పప్పుచారు కోసం బెజవాడ బేబక్ is waiting.
Yes, ఎనీ టైం ఎనీ టైం చేసేద్దాం.
అప్పుడు మంచి వీడియో చేద్దాం. Done.
ఇక కలుద్దాం మనం తప్పకుండా.
Thank you so much అండి. డెఫినెట్లీ.
మీకు టైం లేదు, హర్రీ బరీగా ఉన్నారు, ఇంకా చాలా మాట్లాడాలి.
అవును అవును,
మళ్ళీ ఇంకొకసారి డీటెయిల్డ్ ఇంటర్వ్యూ చేద్దాం.
done,
మొత్తం లైఫ్ హిస్టరీ అంతా కొంచెం దానిలో కవర్ చేద్దాం.
sure.
ఇప్పుడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చేసినా ఇంకా మంచి మంచి మీ ఫ్యూచర్ ఎండివర్స్ అన్ని సూపర్గా మీరు బాగా ఫుల్ఫిల్ చేసి బాగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you karate Kalyani garu.
సూపర్గా సక్సెస్ అవ్వాలి లైఫ్లో. yeah, Bezawada బేబక్కతో ఈరోజు కరాటే కళ్యాణి ఇంటర్వ్యూ ఇదండి, చూసారు కదా.
Yes, bye.
సో మీ గురించి ఒక 5 క్వశ్చన్స్ వేయాలి నేను, మీ సమక్షంలోనే వేయాలి.
Okay
so 5 questions మేము గురించి అడిగేస్తాను నేను. అది దానికి ఆడియన్స్కి 1000 రూపాయలు ఇస్తాం. దీన్ని వేరే ఒక ప్రోగ్రామ్ చేస్తాం మేము, ఇంతవరకు చేసిన వాళ్ళు కూడా అదే చేస్తాం 6JVRలో.
okay okay okay,
so Bezawada బేబక్క ఈ పేరు మీ అందరికీ బాగా తెలుసు. సో తన అసలు పేరేంటి? ఫస్ట్ క్వశ్చన్ ఆడియన్స్కి. దీనికి మీరు వెంటనే ఆన్సర్ చేయొచ్చు, తర్వాత మేము వాట్సాప్ నెంబర్ ఇస్తాం, లేకపోతే మీరు అక్కడ పెట్టండి. సో బెజవాడ బేబక్క అమెరికా అక్కడ వెళ్ళారు, ఏం జాబ్ చేసేవారు? మీరు అందరికీ తెలిసే ఉంటుంది చాలా ఇంటర్వ్యూస్లో కూడా, సో మీకు తెలుస్తుంది ఆవిడ గురించి ఫాలో అయిన వాళ్ళకి. సో బెజవాడ బేబక్క అన్నయ్య ఏం చేస్తారో, ఆయన పేరేంటి? సో 3 క్వశ్చన్స్ అయిపోయినాయి. ఇంకా 4వ క్వశ్చన్, బెజవాడ బేబక్క గారికి ఇష్టమైన ఫుడ్ ఏంటి? బెజవాడ బేబక్క ఇష్టంగా ఆడే గేమ్ ఏంటి? అన్నీ తన గురించి అడిగానండి, నేను ఇంకేం అడగలేదు, ఎందుకంటే తనకి చాలా తక్కువ టైంలో చేయాల్సి వచ్చింది ఇంటర్వ్యూ. సో ఈ టైంలో ఈ చంద్రకాయలు అవన్నీ తీసుకొని పాపం ఆవిడ తిరుగుతూ ఉంటే మనం కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి అన్నిటికన్నా విలువైన భగవద్గీత ఇచ్చాము. ఆ భగవద్గీత ఆవిడకి ఉపకరిస్తుందని కోరుకుంటూ మీ ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటున్నాను మా. Thanks for coming.
thank you so much Kalyani garu.
తగ్గేదేలే, it's my show.
ఎవరు తగ్గేదేలే.
దీనికి వచ్చినందుకు 6JVR sponsored, చాలా సంతోషం.
Thank you,
మీరు వచ్చినందుకు ధన్యవాదాలు.
thank you so much.
విన్నారు కదా, చూశారు కదా ఈరోజు మన guest Bezawada Bebakka interview. Next గెస్ట్తో మళ్ళీ మీకు మంచి గెస్ట్ని తీసుకొచ్చి మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తానని చెప్తూ నెక్స్ట్ గిఫ్ట్ అదే అదే అది ఇప్పుడు చెప్పిస్తాం చెప్పిస్తాం చెప్పిస్తాం.
గిఫ్ట్ ఏం లేదా నాకు? జేవిఆర్ జ్యువెలరీ అది ఇది ఏమన్నా ఉందా? ఓకే ఓకే, ఇదైతే బాగుంది బాగుంది బాగుంది.
<laughs> నెక్స్ట్.
ఇది కదా కావాలి.
తగ్గేదేలే, it's my show. దీనిలో మీరు ఖచ్చితంగా మళ్ళీ ఎంటర్టైన్ అవుతారని తప్పకుండా ప్రామిస్ చేస్తూ నెక్స్ట్ గెస్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మంచి మంచి గెస్ట్ని తీసుకొచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. It's me Karate Kalyani signing off.
Bye. Hi అండి, నేనండి మీ బెజవాడ బేబక్ అండి. మరి ఈ రోజు నేను కరాటే కళ్యాణి గారితో ఉన్నాను. చాలా బ్యూటిఫుల్ షో అయితే చేశారు. ఈ షోని స్పాన్సర్ చేస్తున్నటువంటి వాళ్ళు none other than 6 JVR Jamalapuram వారి రత్నాంజలి. సో ఆయన గురించి చెప్పాలి అంటే 35 సంవత్సరాల నుంచి లక్ష్మీ గణపతిరావు గారు 35 సంవత్సరాల నుంచి ఫ్రీగా జ్యోతిష్కం చెప్తూ చాలా మంది ప్రజలకి ఆయన దగ్గరయ్యి ఇప్పుడు ఈ రత్నాల ద్వారా ఆయన ఏంటంటే మన జాతకాల్ని మార్చే ఒక మంచి పని చేస్తున్నారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కరాటే కళ్యాణి గారు కూడా ఆ జ్యువెలరీ పెట్టుకున్నారు, ఆవిడ టైం కూడా మారిపోయిందంట. So once again 6 JVR Jamalapuram వారి Ratnanjali. Thank you so much for this show.